MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చిన మాటలను తప్పకుండా నెరవేర్చాలి, లేదంటే మరో ఉద్యమం తప్పదని ఎమ్మెల్సీ కవిత హెచ్చరించారు. బీసీలను మోసం చేస్తే చరిత్ర మిమ్మల్ని క్షమించదని అన్నారు. రేవంత్ రెడ్డి పాలన చైనా ఫోన్ లెక్క ఉందని, కెసిఆర్ పాలన ఐఫోన్లో ఉందని కవిత పోల్చారు.
కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు ఎంత తేడా ఉందంటే, కేసీఆర్ గారి పాలన ఐఫోన్ లాగా ఉంటే రేవంత్ రెడ్డి గారి పాలన చైనా ఫోన్ లెక్క ఉన్నది. ఐఫోన్ కు చైనా ఫోన్ కి ఎంత తేడా ఉంటుందో కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి అంత తేడా ఉన్నది. అంటే చూపుకు బాగానే ఉంటది కానీ ఏం పనిచేయదు అన్నట్టు అటువంటి పరిస్థితి ఉన్నది. మాటలు ఇచ్చి బీసీల ఓట్లు వేయించుకొని ఇవాళ బీసీలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చరిత్ర క్షమించరు, బీసీలు క్షమించరు. వారికి ఎవరు లేరు, వారి పక్షాన మాట్లాడాలనుకుంటున్నారేమో. మేమందరం కూడా అండగా నిలబడి ఉన్నాం. ఖచ్చితంగా బీసీలకు మీరు ప్రామిస్ చేసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు కూడా తగ్గేదే లేదు. ఖచ్చితంగా ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తాం. మరో తెలంగాణ ఉద్యమంలాగా పోరాటం చేయడానికి బీసీ బిడ్డలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.